హాయ్ హలో నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సమ్మర్ వచ్చేసింది, ఇక పికిల్స్ సీజన్ అయితే వచ్చేసింది కదా, పచ్చళ్ళు పెట్టేసుకున్నారా? నేనైతే సమ్మర్ సీజన్ అనే కాదు, మ్యాంగోస్ ఎప్పుడు దొరికితే అప్పుడు ఇలా ఇన్స్టెంట్గా మ్యాంగో పికిల్ అయితే పెట్టేస్తాను. నాకు చాలా ఇష్టం. ఇలా పది రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి పెట్టాలంటే పచ్చడి చాలా టేస్టీగా రుచిగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే ఈజీ ప్రాసెస్లో ఎంత వంట రాని వాళ్ళు సైతం చేసుకునే విధంగా అయితే ఈ పచ్చడిని అయితే మీకు చూపించేస్తాను. మరి లేట్ చేయకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా నేనైతే ఇలా మ్యాంగోస్ అయితే తీసుకున్నానండి. ఇవైతే పుల్లగా ఉండేటట్టు చూసుకోండి, అప్పుడే పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుందన్నమాట. ఆ తర్వాత వీటి తొడిమెలు తీసేసి వాటర్లో వేసి బాగా శుభ్రంగా కడిగేసేయండి. ఆ తర్వాత పొడి క్లాత్తో ఇలా శుభ్రంగా తడి లేకుండా తుడిచేసుకోవాలి. ఆ తర్వాత కత్తితో కానీ ఇలా కొడవలతో కానీ చిన్న చిన్న పీసులుగా అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ లోపల ఉండే జీడి ఉంటుంది కదా, అవి పైన పొలుసులాగా చిన్నగా ఉంటుందండి, దాన్ని కూడా తీసేసుకోవాలి. ఇవన్నీ తీసుకొని శుభ్రంగా ముక్కలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. నేనైతే ఇలా మొత్తాన్ని ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇవైతే ఒక నిమిషం పాటు ఇలా విడివిడిగా చేసేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అన్నా కనీసం ఆరనివ్వండి. ఆరిపోయిన తర్వాత వీటిని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి వేసుకోవాలి. ఆ తర్వాత అరకప్పు వరకు రుచికి సరిపడా కారం అయితే తీసుకోండి. స్పూన్స్ వైజెస్కి వస్తే ఒక సిక్స్ స్పూన్స్ పడుతుందండి. కారానికి తక్కువగా ఒక స్పూన్ మందం తక్కువ చేసేసి సాల్ట్ కూడా సేమ్ క్వాంటిటీ వేసుకోండి. సాల్ట్ కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇది వచ్చేసి ఆవాలు అలాగే మెంతులు డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ చేసుకొని ఇలా పౌడర్ లాగా చేసేసుకొని వేసుకోవాలండి. నేనైతే టూ స్పూన్స్ వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఆయిల్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. మీ ఇష్టం అండి, ఆయిల్ సన్ఫ్లవర్ అయినా పర్వాలేదు, పల్లి ఆయిల్ అయినా పర్వాలేదండి. ఇది జస్ట్ ఒక టెన్ డేస్ వరకు అలా ఉంటుంది. మనం ఇంట్లో చేయగానే అలా తినేస్తూనే ఉంటారు కాబట్టి ఏ ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు. సన్ఫ్లవర్ ఆయిల్ కన్నా కూడా పల్లి ఆయిల్ వేసుకుంటే టేస్ట్ పరంగా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఈ పచ్చళ్ళకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వెల్లుల్లిపాయలండి. కొన్ని కచ్చాపచ్చాగా దంచి కొన్ని దంచకుండా ఇలా వేసేసుకోవాలి. ఇవి వచ్చేసి ఒక పది పదిహేను వరకు వెల్లుల్లి రెమ్మలు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కూడా ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట మనకి మ్యాంగో పికిల్కి. ఇంకా చాలామంది పోపు కూడా వేసుకుంటారు. మేమైతే ఇలాగే ఎంత సంవత్సరానికి సరిపడా పచ్చడి అయినా సరే మేము ఇదే ప్రాసెస్లో అయితే చేస్తాము. పోపు అలాంటివి ఏం వేయమండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని అయితే మనం ఏదన్నా ఇలా ప్లాస్టిక్ దాంట్లో కానీ లేదా గాజు గాజు జాడీలు కానీ ఇవి ఉంటాయి కదా, అలా వేటిలో అన్నా సర్వ్ చేసుకోవచ్చండి. ఇలా పది రోజుల వరకు ఇరవై రోజుల వరకు ఈ పచ్చడి ఎక్కడికి పోదండి. వాటర్ తగలని ప్లేస్లో పెట్టేసుకొని మనం పప్పులో కానీ మజ్జిగలో కానీ ఇలా సైడ్ డిష్గా కానీ ఎలాగ యూస్ చేసుకున్న పచ్చడి వాటర్ తగలని ప్లేస్లో పెట్టుకొని ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటనేది అయితే నాకైతే ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మరి మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి.
ఈ వీడియోని మరింత మందికి షేర్ చేయండి. మీ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేస్తే మరింత మంది కొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thanks for watching అండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.